కాకినాడ పార్లమెంటు కూడా మనదే. కాంగ్రెస్ ప్లీనరీ పిఠాపురంలో జరిగింది. అలాగే చిన్న రాష్ట్రాలు విడిపోవాలన్న ఆలోచన కూడా మనకి కాకినాడలోనే మొదలైంది. సో కాకినాడ చాలా కీలకమైంది అన్ని మార్పులకి. ఒంటరి అయిపోయి ఎవరికి కాకుండా పోవడం నాకు ఇష్టం లేదు. అది నేను పుట్టిన కులానికి కూడా మంచిది కాదు. వంగా గీత గారిని కూడా మీరు తెలుసో, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, రెండు వేల తొమ్మిదిలో మన ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు. దురదృష్టవశాత్తు ఆవిడ ఉన్నారు. భవిష్యత్తులో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మా అభ్యర్థుల్ని ఆహ్వానించడం ఏంటండి, చాలా హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంది. మాకు ఎంతో ఆప్తుడు, జగనన్నకి మంచి మిత్రుడు. ఇవాళ సునీల్ గారు కూడా ఖచ్చితంగా ఈ ట్రిప్పు వీళ్ళిద్దరూ ఎమ్మెల్యే ఎంపీ కింద గెలుస్తారు, మనం వీళ్ళ చేతుల్లో పరాభవం అవుతుందేమో అని మరి భావించి ఆ రకంగా మాట్లాడారు. మరి నాకైతే అర్థం కాలే. ఇవాళ ఒక్కటి పవన్ కళ్యాణ్ గారికి కాపు సామాజిక వర్గం వెనకాల ఉందనే భావనలో వారు ఉంటున్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నామండి, ఇవాళ కాకినాడ పార్లమెంట్లో దగ్గర దగ్గర ఆరు ఎమ్మెల్యే స్థానాలు మేము కాపు సామాజిక వర్గానికి ఇచ్చాం. అదేవిధంగా ఎంపీని కూడా. మీ కూటమి ఎన్ని సీట్లు కాపు సామాజిక వర్గానికి ఇచ్చారని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈయన పవన్ కళ్యాణ్ గారు పాపం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఆయన అమాయకుడే. ఆయన్ని అట్లాగా అటు ఇటు కిందన ఫుట్బాల్ కిందన వాడుతూ ఉన్నారు.